Really you looking so beautiful. ఈ బ్లాక్ డ్రెస్లో అప్సరసలా ఉన్నావు. ఫేర్వెల్ జరుగుతుంది. 1 వీక్లో ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతాం. మరి నా దారి నువ్వు అవ్వాలనుకుంటున్నాను. నువ్వు నా జీవితంలోకి వస్తే అంతకంటే గొప్ప వరం ఉండదు. నిన్ను నా గుండెలో పెట్టుకుని దేవతలా పూజిస్తాను. కళ్ళలో నింపుకొని పాపలా చూసుకుంటాను. ప్లీజ్ జరీనా, నీ మనసులో ఉన్నది ఇప్పటికైనా బయటపెట్టు.
Fayaz, ఏ అమ్మాయి అయినా నీలాంటి మంచి అబ్బాయిని భర్తగా రావాలని కోరుకుంటుంది. నేను నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాను, కానీ మా పెద్దవాళ్ళు ఒప్పుకోరు, మూర్ఖులు వాళ్ళు. ఈ విషయం వాళ్ళకు తెలిస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి నీకు. అది నాకు ఇష్టం లేదు. నా మాట విను, నన్ను మర్చిపో. నీ ఫ్యూచర్ని పాడు చేసుకోకు. నీ గోల్ వైపు దృష్టి పెట్టు. Please Fayaz, please.